హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు ఈ వీడియోలో అయితే చాలా సింపుల్గా అండ్ టేస్టీగా చేసుకునే పెసరపప్పు సేమియా పాయసం అండి. అది కూడా హెల్తీగా బెల్లంతో అయితే చేసుకుందాం. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అందులోనూ పెసరపప్పు అయితే చలవ చేస్తుంది కదా, ఇలా పెసరపప్పుతో చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అయితే నేను ఈ పెసరపప్పు సేమియా పాయసానికైతే 1 కప్ పెసరపప్పు తీసుకున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని పెసరపప్పు అయితే వేపుకోవాలండి. మనం అత్యవసరికి ఎలా వేపుకుంటాం సేమ్ అలాగే లైట్గా వేపుకోవాలి. అంటే కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మనకి మంచి స్మెల్ వస్తుంది కదా, అలా వచ్చే వరకు అయితే వేపుకోవాలి. ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెలో వేసుకుని దీన్ని నానబెట్టుకోవాలి. అంటే మనం ఈలోపు సేమియా అది వేగేలోపు ఇలా నానబెట్టి పక్కన పెట్టుకోండి. కాసేపు ఒక 10 మినిట్స్ నానితే సరిపోతుందండి. ఈ పెసరపప్పు నానే లోపు అయితే మనం డ్రై ఫ్రూట్స్ అండ్ సేమియా అయితే వేపుకుందాం. మళ్ళీ అదే కడాయిలో కొద్దిగా నెయ్యి అయితే వేసుకుని, మన సేమియాకి వేపుకోవడానికి నెయ్యి వేసుకుంటాం కదా, అలాగే నెయ్యి వేసుకుని ఒక 2 స్పూన్స్ వరకు జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ మీ దగ్గర ఏది ఉంటే అదైతే వేసుకోండి. వేసుకుని వేపుకుని పక్కన పెట్టుకోండి. ఫస్ట్ నేను ఈ పెసరపప్పు పాయసంలోకి అయితే 1 కప్ పెసరపప్పు తీసుకున్నానండి. హాఫ్ కప్ సేమియా తీసుకున్నాను. అంటే పెసరపప్పు ఎక్కువ వేసుకుని సేమియా అయితే తక్కువ వేసుకున్నాను. మీరు ఇలా కాకుండా సేమియా ఎక్కువ వేసుకుని పెసరపప్పు తక్కువ వేసుకుని కూడా చేసుకోవచ్చు. అంటే రివర్స్లో సేమియా 1 కప్ వేసుకుని పెసరపప్పు హాఫ్ కప్ వేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను హాఫ్ కప్ అయితే సేమియా వేసుకున్నాను. ఆ డ్రై ఫ్రూట్స్ వేపిని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఈ సేమియా కూడా వేసుకుని కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా వేపుకోవడమే. పెసరపప్పు ఎక్కువ వేసుకోవడం వల్ల చలువ చేస్తుందండి. పెసరపప్పు త్వరగా చలువ చేస్తుంది కదా, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది ఈ పెసరపప్పు పాయసం అయితే. అది కూడా బెల్లంతో చేసుకుంటాం కాబట్టి ఇంకా హెల్తీగా ఉంటుంది. మనం ఇవన్నీ వేయించుకునే లోపు మనకు పెసరపప్పు కూడా నానిపోతుందండి. ఇక్కడ సేమియా కూడా కలర్ చేంజ్ అయింది కదా, ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. పెసరపప్పు ఎక్కువసేపు ఏమి నానాల్సిన అవసరం అయితే లేదండి, ఎందుకంటే పెసరపప్పు త్వరగానే ఉడికిపోతుంది కదా, కందిపప్పులా కాదు కదా. నేనైతే ఇక్కడ పెసరపప్పు నానపెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ అయితే పెసరపప్పు ఉడకపెట్టుకోవడానికి ఇక్కడ వాటర్ వేసుకుంటున్నానండి. ఒక గిన్నె పెట్టుకుని ఆ గిన్నెలో వాటర్ అయితే వేసుకున్నాను. 3 కప్స్ వాటర్ వేసుకున్నానండి 1 కప్ పెసరపప్పుకి. 3 కప్స్ వాటర్ వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఈ పెసరపప్పు అయితే ఆల్రెడీ నానపెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఇది ఒక 2 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. అంటే మనం ముందైతే వాష్ చేసుకోం కాబట్టి ఆ నానబెట్టిన వాటర్ని ఒకసారి వంచుకుని తర్వాత మళ్ళీ ఇంకోసారి వాష్ చేసుకుని ఇలా ఈ వాటర్లో అయితే వేసేసుకోవడమేనండి. పెసరపప్పు ఫస్ట్ ఉడకపెట్టుకోవాలి. అది ఉడికిన తర్వాత అయితే సేమియా వేసుకోవాలన్నమాట.
3 కప్స్ వాటర్ అయితే వేసుకున్నానండి. ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా ఒక ప్లేట్ అయితే మూత పెట్టుకోండి. మెల్లగా ఉడుకుతుంది. లైట్గా అంటే ఒక హాఫ్ బాయిల్ అయిన తర్వాత సేమియా కూడా వేసేసుకోవాలి. సేమియా వేపి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ సేమియా అన్నీ అందులో వేసేసుకోవాలి. ఈ సేమియా కూడా వేసుకున్న తర్వాత పాయసం అంటే సగ్గుబియ్యం లేకపోతే టేస్ట్ బాగోదు కదా. ఇక్కడ 2 స్పూన్స్ అయితే సగ్గుబియ్యం వేస్తున్నానండి. ఇవి చిన్న సగ్గుబియ్యం అన్నమాట. మీరు పెద్ద సగ్గుబియ్యం తీసుకుంటే మనం పెసరపప్పు వేసినప్పుడు వేసేసుకుంటే సరిపోతుంది. చిన్న సగ్గుబియ్యం కాబట్టి నేను సేమియాతో పాటు వేస్తున్నాను. ఇలా సగ్గుబియ్యం సేమియా రెండు వేసి మొత్తం అయితే ఉడకనివ్వాలండి. మనం ఫస్ట్ 3 కప్పుల వాటర్ వేసుకున్నాం కదా, ఆ వాటర్లో ఉడికితే సరిపోతుంది. మనం సేమియా పాయసం అంటే పాలు వేసుకోవాలి కదా, బెల్లంతో చేసుకుంటున్నాం కాబట్టి పాలు అయితే లాస్ట్లో వేసుకుంటాం అన్నమాట. నెక్స్ట్ అయితే బెల్లం తీసుకున్నాను నేను. ఇక్కడ పావు కేజీ బెల్లం తీసుకున్నాను. బెల్లం డైరెక్ట్గా వేసుకుంటే బెల్లంలో నలకల్లో అవి ఉంటాయి కదా, అందుకనేసి ముందు ఇలా కరగబెట్టుకున్నానండి. ఇదేమి పాకం రావాల్సిన అవసరం లేదు, లైట్గా కరిగితే సరిపోతుంది. ఒక 2 కప్స్ వాటర్ వేసుకుని అయితే అది బెల్లాన్ని కరగనివ్వండి. నెక్స్ట్ అయితే ఇక్కడ మనకి ఈ సేమియా, సగ్గు బియ్యం, పెసరపప్పు కూడా ఉడికిపోయాయండి. మనకి దగ్గర పడిపోయింది, చూస్తున్నారు కదా, వాటర్ అంతా కూడా ఉడికిపోయి దగ్గర పడిపోయింది. ఈ టైంలో కరగబెట్టుకున్న బెల్లం ఉంది కదా, ఆ బెల్లం వాటర్ అంతా దీంట్లో వేసుకోవాలి. స్ట్రైనర్లో స్ట్రైన్ చేసుకుని వేసేసుకోవడమే. నేను ఫస్ట్ 3 కప్పు వాటర్ వేసి ఉడకపెట్టాను పెసరపప్పు సేమియా అన్నీని. బెల్లంలో అయితే 2 కప్స్ వాటర్ వేసి కరగబెట్టానండి. ఆ 2 కప్స్ వాటర్తో సహా తెచ్చి ఇందులో వేసేసుకోవడమే. బెల్లం అయితే ఏ పాకం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ కరిగితే సరిపోతుంది. ఇలా ఇప్పుడు ఇదంతా అయితే దగ్గర పడిన వాళ్ళు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా బాగా పల్చగా ఉంది కదా, లూజ్గా. ఇది కొంచెం చిక్కబడి దాకా ఉడకనివ్వాలి. మనం లాస్ట్లో మళ్ళీ పాలు వేసుకుంటాం కాబట్టి ఇంకా దగ్గర పడాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా దగ్గర పడుతుంది. ఈ టైంలో అయితే మనం పాలు వేసుకోవాలండి. ఈ పాలు అయితే కాసి చల్లార్చిన పాలు 2 కప్పులు పాలు అయితే తీసుకున్నానండి. 2 కప్పులు పాలని ఇందులో వేసుకోవాలి. అన్ని పాలు ఒకేసారి వేసేయకూడదు, కొద్ది కొద్దిగా వేసుకోవాలి. అంటే బెల్లం వేసాం కదా, ఇరగకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా కొద్ది కొద్దిగా అన్నీ వేసేసుకుని ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడకనివ్వడమే. దీంట్లో అయితే నేను ఇలాచీ పౌడర్ వేసానండి. ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా అందులో వేసేసాను. ఇది కొంచెం దగ్గర పడినవ్వడమే, మరీ గట్టిగా అయితే అవనివ్వకండి, లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంటే చల్లారిన తర్వాత అయితే చిక్కబడిపోతుందండి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, పెసరపప్పు సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.